జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈరోజు నేను ఒక పోస్ట్ చూశానండి. పోస్ట్ అంటే ఒక న్యూస్. ఆ న్యూస్లో సారాంశం ఏంటంటే, వినాయక చవితి వస్తుంది కాబట్టి వివిధ రూపాయల్లో వినాయకుల్ని పెడుతున్నారు. మనం మట్టి వినాయకుడు శ్రేయస్కరం, మట్టి వినాయకుడు పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు, పిఓపి వినాయకుడులే వద్దని చెప్తున్న ఈ సమయంలో పుష్ప వినాయకుడు అటండి. పుష్పలో అల్లు అర్జున్ గెటప్ ఎలా ఉంటుందో ఆ గెటప్ లో వినాయకుడిని తయారు చేసి పక్కన ఒక అమ్మాయిని పెట్టి ఒక డాన్సర్ లాగా, అంటే ఒక హీరోయిన్ లాగా, అంటే హీరోయిన్ అక్కడ డాన్స్ చేస్తున్న ఉన్న పోస్టర్ ని తీసుకొచ్చి ఒక వినాయకుడు తయారు చేసి పుష్ప వినాయకుడిని తయారు చేసి పెడుతున్నారండి. అసలు మనం హిందువులమేనా? మనకి సిగ్గుందా? మీకు బుద్ధుందా? అసలు మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఎవర్రా చేయించింది ఆ విధంగా వినాయకుడిని? బుద్ధి బుర్ర లేదా మీకేమాత్రం? బాహుబలి వినాయకుడు అంటారు, ఇప్పుడు పుష్ప వినాయకుడు అంటారు, లేకపోతే ఏమంటారు స్పైడర్ మ్యాన్ వినాయకుడు. మీ ఇష్టం వచ్చినట్టు మీ పిండాకుడు, మీ శ్రార్థం, మీ నచ్చినట్టు మీరు చేసేస్తుంటారా? మీరు మనుషులేనా అసలు? ఎన్నిసార్లు చెప్తున్నారు, ప్రవచనాల్లో చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారు, బ్రతిమాలుడుతున్నారు ఎన్నో రకాల. ఇంకొకరు ఎవరైనా అలాగా వాళ్ళ తాలూకా వాళ్ళ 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 విగ్రహాలు ఏవైనా సరే అలా మనందరం మాట్లాడుకునేటట్టుగా హాస్యాస్పదంగా చేస్తున్నారా? మీ ట్రెండ్లు, మీ సెట్టింగ్లు, మీ తాలూకా ఏదో గొప్పలు చూపించుకోవడం కోసం వినాయకుడిని కూడా, వినాయకుడు ఆది గణాధిపతి ఆనందమూర్తి అని తాండవంతో డాన్స్ చేయండి, అది పద్ధతి. అంతేగాని తొలి పూజలు అందుకునే వినాయకుడు అని చెప్పి మాట్లాడండి. మీకు నచ్చినట్టుగా పిచ్చి పిచ్చి వేషాలేసి పిచ్చి పిచ్చి వినాయకుడిని తయారు చేసి హిందుత్వాన్ని మంట కలిపేసి పిచ్చి పిచ్చిగా దాన్ని ఇంకా ఎలా రోడ్డును పడేస్తున్నారంటే హిందుత్వవాదులే మళ్ళీ చెప్తూ మళ్ళీ మేము హిందువులు, మా వినాయకుడు మాత్రం మాకు నచ్చినట్టుగా వెరైటీ వెరైటీగా డాన్సర్ లాగా చూపెడతాం. సిగ్గుండాలి చేయడానికి పనులు. నేనందరూ ఇలా ఎవరైతే పెట్టిస్తున్నారో వాళ్ళందరినీ తిడుతున్నా. బుద్ధి బుర్ర ఉన్నోళ్ళైతే ఇలాంటివన్నీ పెట్టకుండా, వినాయకుళ్ళు ఇలా చేయకుండా జాగ్రత్తగా ఆది గణాధిపతిని ఎంత అద్భుతంగా ఆయన్ని ఆనందంగా వస్తాడు, ఆనందంగా వెళ్ళాలి. నృత్య గణపతిలా ఉన్నాడు లేకపోతే ఆనంద గణపతిలా ఉన్నాడు అని పెట్టండి. మట్టి వినాయకుడు శ్రేయస్కరం అని చెప్తున్నారు. పిఓపి వినాయకుడిని వాటిని వీటిని తీసుకొచ్చి పెంట పెంట చేస్తున్నారు, పర్యావరణాన్ని పాడు చేస్తున్నారు, మీ మనసులు పాడు చేసుకుంటున్నారు పక్కన ఉన్న పిల్లలు. అంతేకాకుండా తాగి ఊగి డీజే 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 అనుకుంటూ పెడతారు. దేవుడి పాటలు పెట్టకుండా ఈ లలితా సహస్రం, విష్ణు సహస్రం, లేకపోతే శివాస్తోత్రం ఏమైనా మంచి పాటలు ఎక్కడైనా వింటున్నావా? పిచ్చి పిచ్చిగా. మళ్ళీ మేము హిందువులు అండి, మేము మండపాల్లో పూజలు చేస్తామండి. ఏమి హిందువులు మీరు? ఇదేనా మీ హిందుత్వం? ఇదేనా మీ తాలూకా చిత్తశుద్ధి? ఇదేనా మీ తాలూకా భక్తి? హిందుత్వానికి మీరు చేయకపోయినా ఏ మంచి చేయకపోయినా పర్లేదు, కానీ ఇలా మంట కలపకండి. దేవుళ్ళు తీసుకొచ్చి అపహాస్యం చేయకండి. సిగ్గున్నోళ్ళైతే ముందు ఆ విగ్రహాలు అలాంటివి చేసే వాళ్ళందరూ ఆపండి. మట్టి వినాయకుడు పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పండి. నాకు ఆవేశం వస్తే నేను తట్టుకునే శక్తి మాకు లేక నేను ఇలా మాట్లాడతాను. కనీసం ఆలోచన లేదా మీకు? బుద్ధి లేదా? హిందువుల తరపు పరువు తీస్తూ మళ్ళీ హిందువులు అని చెప్పుకుంటారా? మీరు హిందువులే కదా, దేవుడు విగ్రహాలు పెడుతున్నారంటే ఇదేనా హిందుత్వం?
వేరే వాళ్ళు మాట్లాడేటట్టు, వేరే వాళ్ళు పాయింట్అవుట్ చేసేటట్టు, మనల్ని మనం తిట్టించుకునేటట్టు మీరు చేస్తున్నాం వినాయకుడు మండపాలు. మీరు వినాయకుడు పూజ చేయకపోయినా నష్టం లేదు, ఇలా దిగజార్చకండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది గమనించి దీన్ని ఇంకా ఎవరైతే ఇలాంటి వినాయకులు పెడుతున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి గడ్డి పెట్టండి. నాకు చూపించండి, నేనే వెళ్ళి గడ్డి పెడతా. నాకు అడ్రస్లు ఇవ్వండి. ఇలాంటివి మానుకోండి, పద్ధతి కాదు ఇది. జై శ్రీరామ్. నమస్తే.